సంగారెడ్డి జిల్లా బొల్లారంలోని అయ్యప్ప స్వామి ఆలయంలో విషు పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయాన్ని దేదీప్యమానంగా అలంకరించారు. 10,000 మందికి పైగా భక్తులు తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ సీతారామాలయంలో వసంత నవరాత్రోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ ప్రాంగణంలో సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. ఉదయం స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు ఫల పంచామృతాభిషేకాలు, ప్రత్యేక పూజలు గావించారు. అనంతరం ఆలయ ఆవరణలో 151 మంది మహిళా భక్తులు సామూహిక కుంకుమార్చన చేశారు. పిదప శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ సుదర్శన ఆశ్రమ దండే స్వామీజీ భక్తులను ఉద్దేశించి రామాయణంపై భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు.